హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో బ్రెడ్ పకోడీ. ఎప్పుడైనా ఈవినింగ్ పూట స్నాక్స్ తినాలనిపించినప్పుడు ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవాలంటే మనకు గుర్తొచ్చేది పకోడీ. మరి ఆ పకోడీతో పాటు ఇట్లా బ్రెడ్ పకోడీ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ఇంట్లో బ్రెడ్ మిగిలిపోయినప్పుడు ఆ బ్రెడ్ని వేస్ట్ చేయకుండా ఇట్లా ఇట్లా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి రెండు తినేసి బ్రెడ్ పకోడీ అలానే ఒక కప్ టీ తాగితే హాయిగా ఉంటుంది. మరి బ్రెడ్ పకోడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి 2 ఆనియన్, ఒక 2 ఉల్లిపాయలు తీసేసుకుని ఇలా బారు ముక్కలు కట్ చేసుకోండి. ఆ గిన్నెలోనే ఆనియన్స్ దానిలోనే శనగపిండిని కూడా యాడ్ చేయండి. ఇంట్లో వాళ్ళ మెంబర్స్, ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి శనగపిండి ఉల్లిపాయలని అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇందులోనే రుచికి తగ్గట్టు సాల్ట్ను కూడా యాడ్ చేసేసుకున్నాం. అలానే కారం కూడా టేస్ట్ తగ్గట్టు కొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి ఇష్టమైతే వేసుకోండి. పిల్లలు ఉన్నారంటే పచ్చిమిర్చి వస్తే తినరు కాబట్టి కారం కొంచెం ఎక్కువ వేసుకోండి, పచ్చిమిర్చి స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇందులో వాము కొంచెం నలిపి వేసుకోండి. వాము కాస్త ఎక్కువగానే వేసుకుంటే టేస్ట్ బాగుంటాయి పకోడీ. అలానే జీలకర్ర అలానే కరివేపాకు కూడా యాడ్ చేయండి. ఈ టైంలోనే బ్రెడ్ని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. లేదంటే ఇలా నేను చేసిన విధంగా చేసేయచ్చు. కొంచెం సోడా ఉప్పు వేసేసుకుని ఆనియన్స్ని బాగా స్మాష్ చేయండి. ఇలా చేత్తో ఆనియన్స్ని బాగా నలుపుకుంటే ఉల్లిపాయల్లో నుంచి కొంచెం వాటర్ వస్తాయి కాబట్టి ఇలా ఆనియన్స్ని ముందు విడివిడిగా నలిపేయండి. ఇలా స్మాష్ చేసుకుంటే ఆనియన్ మంచిగా ఫ్రై అవుతాయి పకోడీలో. సో ఇట్లా చేయాలి. ఆనియన్స్ని ముందు ఇలా సపరేట్ చేసేసుకుని ఉల్లిపాయలను అయితే చాలా వరకు స్మాష్ చేసేసుకున్నాను, నలిపేసుకున్నాను. ఇట్లా పిండి కలిపేటప్పుడైనా బ్రెడ్ వేసుకోవచ్చండి. బ్రెడ్ కూడా ఇలానే ముక్కలుగా చేసుకుని ఇలా ఉల్లిపాయలతో పాటు అవి కూడా కాస్త స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. బ్రెడ్ని ముక్కలుగా చేసుకుని ఈ టైంలోనే పిండితో పాటు పిండి కలుపుకునేటప్పుడే యాడ్ చేసేసుకోవచ్చు. బట్ నేనైతే అలా చేయలేదు. అలా చేసినా కానీ టేస్ట్ ఇంకా బాగుంటుంది. కొంచెం కొంచెం వాటర్ పోసుకుని పిండిని అయితే కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి ఎక్కువగా పోసామంటే పిండి కాస్త పలచబడుతుంది, పకోడీ వేయడానికి సరిగా రాదు. కాబట్టి ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకుని అయితే పిండిని కలుపుకోండి, పకోడీ పిండిని. సోడా ఉప్పు ఇందాక వేసేసాం. సోడా ఉప్పు కూడా ఎక్కువగా వేయవసరం లేదు, కాస్త చిటికెడు సోడా ఉప్పు వేస్తే సరిపోతుంది. చాలా కొంచెం అయితే కొంచెం సోడా ఉప్పు వేయండి, ఎక్కువ వేస్తే నూనె ఎక్కువగా పీలుస్తుంది. బేకింగ్ సోడా కాస్త చిటికెడు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు పిండి అయితే ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇలా అయితే కలిపేసుకున్నాము. బ్రెడ్ని అయితే ఇలా ముక్కలు చేసుకుని ఒక బ్రెడ్ పీస్ తీసుకుని ఇలా ముక్కలుగా చేసేసుకుని ఒక బ్రెడ్ని రెండు ముక్కలుగా చేసేసి కలుపుకొని పక్కన పెట్టుకున్న పకోడీ పిండిని ఇలా బ్రెడ్ పైన అప్లై చేసేయండి. ఇలా బ్రెడ్ పైన ఒకవైపు అయితే అప్లై చేసేసాం. మళ్ళీ రెండో వైపుకి వచ్చేసరికి ఒక బ్రెడ్ పీస్ని ఇలా పెట్టేసేయండి. మధ్యలో పకోడీ పిండి ఉంటుంది, అటు ఇటు బ్రెడ్ ఉంటుంది. ఇలా అయితే ఇట్లా అన్ని బ్రెడ్ల ముక్కలకి పట్టించేసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇంకోటి చూపిస్తున్నాను మీకు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారని. మళ్ళీ ఒక బ్రెడ్ స్లైస్ తీసేసుకుని ఇలా మధ్యలో పకోడీ పిండిని అప్లై చేసేసి నెక్స్ట్ దీనిపైన ఒక బ్రెడ్ స్లైస్ పెట్టేస్తాను. ఒక కట్ చేసుకున్నట్టు పెట్టుకున్న బ్రెడ్ని కూడా దీనిపైన పకోడీ పిండి పైన పెట్టేయండి. మధ్యలో పకోడీ పిండి ఉంటుంది, అటు ఇటు వచ్చేసరికి బ్రెడ్ ఉంటుంది. ఇలా అయితే అన్నీ ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇదైతే ఇంకొంచెం వేరేలాగా చేస్తున్నాను. బ్రెడ్ పీస్ తీసేసుకుని ఇలానే పకోడీ పిండిని అప్లై చేసేసి మళ్ళీ దానిపైన ఇంకో బ్రెడ్ పీస్ పెట్టేసి పకోడీ పిండిని మళ్ళీ బ్రెడ్ పీస్ పైన పెట్టాను. అన్నిటిని ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకుని నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసి ఆయిల్ కాస్త వేడెక్కినాక ఇలా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్న బ్రెడ్ ఆయిల్లో వేసేసుకోండి. ఆయిల్లో వేసేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని బ్రెడ్ పీసెస్ని ఒక్కొక్కటి వదులుకోండి స్లోగా. ఎంత స్లోగా వదులుకుంటే ఆయిల్ దగ్గర అంత మంచిది. ఇలా స్లోగా ఒక్కొక్కటి బ్రెడ్ వేసేసుకుంటున్నాను. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచి వేసేసుకోండి. కాస్త బ్రెడ్ వేసుకున్నాక కొంచెం హై ఫ్లేమ్లోకి పెట్టుకోండి స్టవ్ని. ఇవి వేసిన ఒక 2 మినిట్స్ వరకు మాత్రం కదిలీకండి. 2 మినిట్స్ తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకోండి. వెంటనే కదిలిస్తే పిండి కాస్త విడిలిపోతుంది. సో వెంటనే అయితే అసలు కదిలీకండి. ఒక 2 మినిట్స్ తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకోండి. ఒకవైపు కాస్త కాలుతుంది, తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి. ఇలా లోపల పిండి పెట్టాం కాబట్టి పకోడీ పిండిని అది కూడా మంచిగా లోపల కాలాలి కాబట్టి ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఉంచి కాలనివ్వాలి. బ్రెడ్ వచ్చేసరికి ఊరికే వేగుతుంది. అందులో బ్రెడ్ పకోడీ పిండిని పెట్టాం కాబట్టి మధ్యలో అది కాస్త వేగడానికి టైం పడుతుంది కాబట్టి ఇలా మీడియం ఫ్లేమ్ మధ్యలో కూడా కాలాలి కాబట్టి ఇలా మీడియం ఫ్లేమ్లో కాలనివ్వడం వల్ల మంచిగా మధ్యలో కూడా కాలుతుంది పకోడీ పిండి. సో ఈ విధంగా అయితే ఇట్లా గనక మీకు ఇష్టం లేకపోతే బ్రెడ్ని ముక్కలు చేసేసి పిండి కలుపుకునేటప్పుడే అందులో వేసుకుని కలుపుకోవాలి. ఎట్లా చేసినా కానీ టేస్ట్ అయితే బ్రెడ్ పకోడీ బాగుంటుంది. మీకు ఎలా వీలుంటే అలా ట్రై చేయండి. ఇప్పుడు ఈ బ్రెడ్ని సాస్లో అయినా నంచుకుని తినేయచ్చు, లేదంటే ఉల్లిపాయ కొంచెం కారం వేసుకునైనా దీనిపైన నిమ్మకాయ పిండేసుకుని తింటే ఇంకా బాగుంటుంది. సాస్ ఉంటే సాస్లో అయినా నంచుకుని తినచ్చు. ఇవి రెండు తిని ఒక కప్పు టీ తాగితే సరిపోతుంది. ఈవినింగ్ పూట ఎప్పుడైనా పకోడీ చేయాలనిపిస్తే ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలానే వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.